హిందువులలో ఎన్ని దేవతలు ఎంత ఎంతమంది దేవుళ్ళు మూడు ఎందుకు ఉన్నాయి పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు రెండు పెళ్లి చేసుకునే వాళ్ళకి ఇంకో దేవుడు ఉన్నాడు మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు పోయ్యాలి కోడి కొయ్యాలి అనే వాళ్ళకుండ్రు పప్పన్న తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నావునా అవునా అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుసుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్త అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్త అంటాడు ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను అంటే లేదు నేను శివ మాలేస్తాను అంటాడు అవునా ఇవన్నీ మనం చూస్తున్నాం కదా దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురా లేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను కాకపోతే అభిప్రాయం అయితే ఉండాలి అభిప్రాయం లేకపోతే ఇక అది మనకు ఉపయోగం ఉండదు దయచేసి నిన్నటి వరకు మీరు ఎట్లున్నారని నేను అడగదలుచుకోలేదు ఎన్నో ఏంల పరిణామ క్రమంలో కొందరు నచ్చుతారు కొందరు నచ్చుతారు ఓసారి నమస్తే పెడితే పెట్టలేదను మనం పెడితే వాడు పెట్ట రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి మీరు తాగటానికి కోదేవుడు దేవుడు తినటానికి కో దేవుడు పెళ్లైలోని కోదేవుడు పెళ్లిగాలోని కోదేవుడు అని హిందూ దేవుళ్ళని కించపరుస్తారా ఎన్నికల ముంగట గురూర తిరిగి సమ్మక్క మీద ఒట్టు సారక్క మీద ఒట్టు భద్రకాళి మీద ఒట్టు పోషమ్మ మీద ఒట్టు మైసమ్మ మీద ఒట్టు భద్రాచలం రాముడి మీద ఒట్టు యాదగిరి నర్సన్నం మీద ఒట్టు యమలాడ రాజన్న మీద ఒట్టు అని తిరిగి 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 ఒట్లేసినప్పుడు ఎప్పుడు పోయిందండి మరి అప్పుడేమైంది అప్పుడు హిందూ దేవుళ్ళు కోట్ల మంది ఉంటారు అని తెలియదా మీకు ఇయలా ఒక తెలంగాణలో సామెత ఉండే ఏందంటే నడిమంత్రపు సిరొస్తే కూరగాయలను చూసట ఇవేం కాయలు వంకర డికరున్నాయి అన్నారట గట్లనే ముఖ్యమంత్రి సీట్ల కూసున్న తర్వాత మీకు కన్ను మిన్ను కాంత లేదు ఇవాళ ముస్లింలకు క్రిస్టియన్లకు ఒక్క దేవుడు ఉంటే హిందువులకు కూడా ఒక్క దేవుడు ఉండాల ఎక్కడన్నా రూల్ రాసి పెట్టుందా రేవంత్ రెడ్డి గారు మీ శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికీ కూడా రోగం వస్తే ఏ రోగం వచ్చినా ఒకటే ట్యాబ్లెట్ తీసుకుంటారా మీరు ఏ రోగం వచ్చినా ఒకటే డాక్టర్ దగ్గర ఇవ్వతారా మీ లివర్ ఖరాబ్ అయితే ఇంకో డాక్టర్ దగ్గరికి పోవాలా మీ గుండె ఖరాబ్ అయితే కార్డియాలజిస్ట్ దగ్గరికి పోవాలి మీకు లంగ్స్ ఖరాబ్ అయితే ఇంకో డాక్టర్ దగ్గరికి పోవాలి మీ కాళ్ళ రసేతులకి ఏమన్నా రోగం వస్తే ఇంకో డాక్టర్ దగ్గరికి పోవాలి మీ కంటికి రోగం వస్తే ఓ డాక్టర్ దగ్గరికి పోవాలి మీ పంటికి రోగం వస్తే ఓ డాక్టర్ దగ్గరికి పోవాలి ఆఫ్టర్ ఆల్ మీ శరీరంలో ఉన్నటువంటి ఈ అవయవాలకు ఏమన్నా అయితేనే రకరకాల డాక్టర్లు ఉన్నప్పుడు మరి ఇంత పెద్ద సృష్టి నడవడానికి ప్రతిదానికి ఒక దేవుడు ఉంటాడు మేము చదువు కావాలని సరస్వతి దేవిని మొక్కుతాం మాకు ఐశ్వర్యం కావాలని మేము లక్ష్మీదేవిని మొక్కుతాం మీ అసొంటి అసురులను దండించి సన్మార్గంలో పెట్టాలి అని చెప్పి కాళికామాతను మొక్కుతాం మాకు శక్తి సామర్థ్యాలను ఇవ్వాలి అని చెప్పి ఆంజనేయ స్వామిని మొక్కుతాం అట్లా అందరు దేవుళ్లను మొక్కుతాం కాబట్టి ఇవాళ హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక నీతి మీరు తెలుసుకోవాలి ప్రకృతిని పూజించడం హిందూ ధర్మం ఇవాళ భూమిని భూమాతగా మొక్కుతాము వారనిచ్చే దేవుణ్ణి వాయుదేవుళ్ళని మొక్కుతాము గుడికి పోతే నవగ్రహాలను పూజిస్తాం మనం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని భేచ్చ రాహవే కేతవే నమ అనే నవగ్రహాలను పూజిస్తాం ఎందుకంటే ఆ నవగ్రహాలు మనకు అన్ని అన్నిటినీ ఇచ్చేవి కాబట్టి మన ప్రతి వారంలో కూడా వాటి నుంచి మనకు శక్తి వస్తుంది కాబట్టి ఆ సత్యం తెలుసుకోకుండా మీరు కేవలం ఆఫ్టర్ ఆల్ మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఇచ్చే పదవుల కోసం ఇవాళ హిందూ దేవతలతోటి పోల్చి మాట్లాడింది చూసింద్రా అది మీరు హిందూ సమాజాన్ని అవమానించడమే మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల నాడు కూడా మీరు హిందూ హిందూ సమాజాన్ని హిందూ మతాన్ని అవమానించి మాట్లాడినరు రేవంత్ రెడ్డి గారు మీరు బేషరతుగా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీ వ్యాఖ్యల్ని కూడా వెనక్కి తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం